భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని సాదరంగా ఆహ్వానించి కండువా కప్పారు. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న వారిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జడ్పీ చైర్పర్సన్ కంచర్ల చంద్రశేఖర్తో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు, పలువురు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు ఉన్నారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారని, తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పుల్లోకి నెట్టి వెళ్లిపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇప్పటికే నాలుగు అమలు పరిచామని, ఆడబిడ్డలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ చికిత్స ఖర్చు పెంపు, ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అందిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ మూడు నెలల్లో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఆర్థిక, విద్యుత్, కాళేశ్వరం ప్రాజెక్టులపై శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. కాళేశ్వరం చూసి వస్తామనడానికి బీఆర్ఎస్ నాయకులకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలని ఎద్దేవా చేశారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజల అభీష్టం మేరకు అన్ని సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. రేషన్ కార్డులు అర్హులందరికీ అందిస్తామని, ప్రజలు ఎలాంటి అపోహలు నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు.
స్వాగతం చెప్తున్నాం. అన్న, కొంచెం జాయిన్ అయిన వాళ్ళు నాయకులందరూ కూడా స్టేజీని దిగ, ఎందుకంటే స్టేజీ చిన్నగా ఉన్నది, అన్యథా భావించవద్దు. అలాగే ఎంపీటీసీలు బోడ నాగమణి గారు, శారద గారు, భూక్యా రుక్మిణి గారు, సరస్వతి గారు, వీరు కూడా టిఆర్ఎస్ పార్టీకి రాజ్య సర్పంచ్ కళావతి గారు, అంబేద్కర్ నగర్ మాజీ సర్పంచ్ జగదాంబ గారు, వెంకటేశ్వర కాలనీ మాజీ సర్పంచ్.
Thank you thank you మా బ్రదర్స్ అందరికి. సందర్భంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని తెచ్చుకున్నది లకాయితు గడిచిన డెబ్బై ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ప్రతి తెలంగాణ పౌరుడిపై లక్షలాది కోట్లు, లక్షలాది రూపాయలు అప్పుల భారాన్ని మోపింది గత ప్రభుత్వం. ఎన్నికల టైంలో ఏవైతే హామీలు ఇచ్చామో అభయ హస్తం ద్వారా ఆరు గ్యారంటీలు ఇచ్చి, ఈ ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే నిన్నటితో కలిపి నాలుగు నాలుగు గ్యారంటీలు ప్రజలకు అందించాం. అది ఆడబిడ్డలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే రాజు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యం కోసం సహాయం చేయవచ్చు, పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వటం కావచ్చు, కట్టెల పొయ్యితో పొగని పీల్చుకునే ఆడబిడ్డ ఇబ్బంది పడొద్దు అని ఏదైతే ఈనాడు గ్యాస్ మొద్దు పదమూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలకి ఈ ప్రభుత్వం గ్యాస్ మొద్దు ఇస్తుంది. ఇవే కాకుండా ఎన్నికల్లో మేము చెప్పాం, అధికారంలోకి వస్తే వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పాం. గడిచిన డెబ్బై రోజుల్లో సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా రేపు రెండవ తారీఖు మార్చి రెండవ తారీఖు నాడు మరొక ఆరు వేల రెండు వందల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అంటే అన్నీ కలిపి మూడు నెలల లోపే ఈ ప్రభుత్వం పాతిక వేల ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా కని విని ఎరగని రీతిలో ఈరోజే డిఎస్సి మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలని నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఒక మెగా డిఎస్సియే కాదు, ఏదైతే ఎన్నికల టైంలో టైంలో నిరుద్యోగ యువతకు ఒక బల ఉద్యోగాలు మొదటి సంవత్సరం ఇస్తామని వందకు వంద శాతం ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అనటానికి నిదర్శనం. గత ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ద్వారా ఏవైతే పేపర్లు లీకులు చేస్తూ మంత్రులే సైతం ఆ లీకుల్లో పాత్ర వహించిన సంగతి గతంలో మనం చూశాం. అటువంటి పరిస్థితిని పునరావృతం కాకుండా ఉండే విధంగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి మంచి రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని ఈనాడు టీఎస్పీఎస్సీలో పెట్టి ఈ మెగా డిఎస్సి లాంటి నోటిఫికేషన్స్తో పాటు మరెన్నో నోటిఫికేషన్స్ ఇప్పటికే పిలవటం జరిగింది.
అంతేకాదు, అసెంబ్లీ సాక్షిగా ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వం ఏదైతే దోపిడీ చేసిన మూడు అంశాల మీద శ్వేతపత్రాన్ని విడుదల చేశాం. ఒకటి ఆర్థిక పరమైన శ్వేతపత్రం, రెండోది విద్యుత్ పరమైన విద్యుత్ మీద ఆనాడు వాళ్ళు కొల్లగొట్టిన డబ్బు మీద శ్వేతపత్రం, మూడోది కాళేశ్వరం మీద శ్వేతపత్రం, ఇరిగేషన్ కాన్సెప్ట్ మీద శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశాం. ఈ మూడిట్లో వారు చేసిన అవినీతిని, వారి తొత్తులకు కట్టబట్టిన వందలాది లక్ష వేలాది ఎకరాలని ఏ రకంగా ప్రజల సొమ్ముని కొల్లగొట్టి దాచుకున్నారో వీటన్నిటినీ అసెంబ్లీ సాక్షిగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో కళ్ళకు కొట్టొచ్చినట్టు చూపించాం.